TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం మనకి మీనంలో రాహువు, శని కుంభంలో వక్రించి ఉండడం, కుజగురులు ఇద్దరు కూడా వృషభ రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, కన్యలో కేతువు, ఆ తర్వాత బుధుడు సింహరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి మనకందరికీ కూడా ఈ మా చాదస్తం అనేటటువంటిది పెరిగిపోతుంది. కాబట్టి చేసిన పని నాలుగు సార్లు చేయడం, ప్రతిదీ నాలుగు సార్లు ఆలోచించుకుండడం ఉండడం, ఈ విధంగా మీకు పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ Tula Rashi వాళ్ళకి వివాహాల కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. బోల్డంతమందిని సంబంధాల కోసం చూసుకొని అట్టి పెట్టుకుంటున్నారు. కానీ దగ్గరగా వచ్చినటువంటి సంబంధాలు మీకు కుదరకపోవడం అనేటటువంటిది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మీకు. అలాగే ఈ యొక్క Tula Rashi వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు శత్రువులు మిత్రులుగా మారడము, వ్యాపారాలన్నీ కూడా చాలా లాభాల బాటలోకి ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతుంది. అలాగే అప్పులు అనేటటువంటివి కొత్తగా ఈ గురుగ్రహాన్ని తీసుకొస్తుంది. మీకు ఎంత అప్పులు వస్తే అంత పెట్టుబడి మీరు పెట్టి వ్యాపారం బాగు చేయాలి అనేటటువంటి కసితో మీరు ముందుకు వెళ్తారు. అయితే అది కూడా మీరు సాధించగలుగుతారు ఒక డెబ్భై పర్సెంట్ దాకా. కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ కష్టాలు అనేటటువంటివి ఏమైతే ఉన్నాయో ఆ కష్టాలు తొలగిపోవడానికి మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది అని మీరు తెలుసుకోగలుగుతారు ఈ వారం. కాబట్టి మీలో ఉదయించినటువంటి ఈ జ్ఞాన ప్రభావం వలన మరి చక్కగా దేవాలయ సందర్శనాలు ఇవన్నీ కూడా ధర్మ ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం అనేటటువంటివి మీరు చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క Tula Rashi వారికి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎంతో కాలంగా మరి కొనాలి, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఈ Tula Rashi వాళ్ళు ఎంతో కాలంగా నేను కొనాలి అనేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. మరి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఇంకొంత కాలం పడుతుంది. మరి డబ్బు ప్రాబ్లం అనేటటువంటిది వస్తుంది. మీ పిల్లల్ని చదివించుకోవాలి అనేటటువంటి దాంతో చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ చక్కగా మీరు కుటుంబ పోషణం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరకు వచ్చేసరికి మనకి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలో పావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ, అలాగే అన్ని రంగులు కలిసినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు ఇంట్లో కానీ బయట కానీ గుడుల దేవాలయాల్లో పంచడం ద్వారా మీకు అనేకమైనటువంటి లాభాలు జరుగుతాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీకు సమస్త కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.